నమస్తే.
అయ్యా ఇక చూడు అటువంటి మా యొక్క శక్తి.
అట్లా రామంజము కమ్మరి శివలింగం
బంగారు తాంబాల్లో
అవును
ఇద్దరు బావ మరుదులు కలిసి ఒక సభ కచ్చిరి గాడికి వచ్చారు. ఏమి చక్కని మేలు తెచ్చారయ్యా, ఎటువంటి మేలు?
కడాయిలో చూస్తే చూడవయ్యా కడాయిలో.
అరే నీళ్ళ మీద ఆట ఆడాడే చేప,
బలే రామయ్య ఓ రామ రామ బలే
నీళ్ళ మీద ఆట ఆడాడే చేప,
రామయ్య ఓ రామ రామ బలే
ఎండిలో చేప ఉన్నదా బలి,
రామయ్య ఓ రామ రామ బలే
ఆ పగటిలో చేప ఉన్నదా బలి.
రామయ్య ఓ రామ రామ బలే.
అయ్యా ఎండు చేప పగటి చేప నీళ్ళ ఆట ఆడుతుంది చూడు.
ఏమయ్యా అడ్డారామంజము కమ్మరి శివలింగ అంటే ఇద్దరు విష బ్రహ్మలు ఇద్దరు బావ మరుదులు కలిసి ఎండిది శాప పగిడి శాప తీసుకొచ్చి దానికి ఒక ప్రాణం పోసి ఒక నీళ్ళ కడాయిలో వేసి సభ కచ్చిరి కణ ఆట ఆడుతూ ఉంటే నా మనసు ఆనందమాయా రాగమా.
రామయ్య రామ రామ
రామయ్య రమాసింగు రాగమా.
రామ రామ రాఘవ
కమ్మరి శివలింగు అట్ట రామంజం ఇద్దరు బావ మరుదులు ఒక ఎండిది శాప పగిడిది శాప తీసుకొని వచ్చారు.
అయ్యా రాజు చక్రవతి రాజు చూడంగా రెండు శాపల అటువంటి మాయ మంత్రాలతోటే కమ్మరి శివుని వడ్ల రామంజం.
ఆట ఆడుగా
ఆ
సభావంతి చూడంగా రాజు చక్రవర్తి రాజు చూడంగా ఆటాలే వాడుతాయా అవి రెండు శాపలోయే.
అవి రెండు శాపాలు ఆటాలే వాడుతాయా
ఆట
ఎంటి శాప పగటి శాప అవి రెండు శాపలో రామ.
రాఘవ రామ.
చక్రావతి రాజు చూడంగా రెండు చేపలు ఆటలు ఆడుతాను అటువంటి అటువంటి ఎండి చేప పగటి చేప.
అవును, ఆ రోజు దినమందున ఒక పిల్లవాడు బలిరే బలి చక్రవర్తి రాజు ఒక సభ కచేరీ గారికి తీసుకొచ్చి ఎడ్డి శాప పగడి శాప ఆటాడంగా చక్రవర్తి మహారాజు కళ్ళ చూశాడు. ఏమే యాటరామంజము కమ్మరి శివలింగు ఈ రోజు దినమందున విష బ్రహ్మలు మీరు వెండిది శాప పగడి శాప తీసుకొచ్చి వాటికి ప్రాణము పోసి ఒక సభ కచేరిగాన ఆటలు ఆడిస్తాడు. ఆ ఎండి శాపని పగటి శాపని చూస్తే నా మనసు ఆనందమైంది, నా మనసు సంతోషమైంది. ఈ రోజు దినమందున మీరు సభ కచేరి కాడ ఒక ఎండి శాప పగటి శాప తెచ్చారు. ఈ రోజు దినమందున మీకు విలువలేని మీ నామలిస్తానే రామంజము. చర్చలు కడియాలు పెడతాను రామంజము. చర్చలు కడియాలు పెడతా, చౌనా పోగులు పెడతా, ఎద్దు మోతా ఎండి పెడతా, బల్ల బంగారు పెడతా. అట్లా రామంజము కమ్మరి శివలింగు మీకు విలువలేని మీ నామలిస్తాను రామంజము. రామంజము కమ్మర శివలింగు ఏది ఇచ్చినా కొడుక మీకేమి ఉండేది కాదు.
ఏది ఇచ్చినా ఉండదు, ఊరవుతుంది
వీడు మూడెకరాలు ఒక్క రుద్రవనం ఉన్నది, ఒక్క మామిడి తోట, మామిడి తోట ఒక మీకు ఉచితం ఇస్తున్న కాదు ఈ అట్ట రామంజము.
తోట.
అయ్యా, ఎందుకనగా మన ఆట మాట పాట మెచ్చి ఈ ఎండి చేప పగిడి చేప రెండు చేపల ఆటలు ఆడిచ్చారు.
అది
లోకమంతా ఎవరు సంతోషపడ్డారు.
సంతోషపడతాంది.
నాకు కూడా ఆనందం ఉంది.
అవును,
బంగారం ఇష్టం ఉన్నది, ఎండి ఇష్టం ఉన్నది.
ఆ
ఊరవతలటువంటి మూడు ఎకరాలటువంటి మామిడి తోట, మామిడి తోట వినామిస్తా చచ్చేదాకా మీ భార్య పిల్లలతో మీరు సంతోషంగా బతకాలని చెప్పి మామిడి తోట నీ వినామిస్తే
మామిడి తోట. అవునా? రా బలి రామయ్య ఓ రామ రామ ఓ రామ రామ.
రామ రామయ్య అప్పుడు అట్లా రామయ్య కమ్మరి శివుని చూశాడు. బావా, ఎందుకంటే రాజు చక్రవర్తి రాజు, ధనమిష్టం ఉన్నది, భాగ్యం ఇష్టం ఉన్నది.
బామ్మడి ఉండదు ఉండదు.
ఐదంటే మూడు ఎకరాల ఎవరు మామిడి తోట ఇచ్చిండు. పూత పూసింది, కాత కాసింది, కాయలు పండ్లు అవుతున్నాయి బావా.
బావా
ఎందుకంటే అటువంటి ఎవరు తోట కావాలి చేసుకోవాలా, లేకుండా పొద్దంతా అటువంటి కోతులు వస్తున్నాయి, రాత్రి అంతా అటువంటి దొంగలు వస్తున్నాయి.
చేద్దాం. వస్తాను వస్తాను, దొంగలు వస్తారు.
మరి రాత్రి ఎవరు కావాలి చేస్తారు?
ఏదో నేను చేస్తారా?
ఆ రాత్రి డ్యూటీ అది, రాత్రి డ్యూటీ సార్.
నువ్వేనా? రామ్ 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 రామ్.
ఏ రామ్ రామ్ పెడతావు, చెప్పు దెబ్బలు కొట్టుకుంటా. నువ్వు నూరు ఆరు మంది ముంగుట బూటు పడి కొడతావురా.
ఇట్లా నువ్వు మామిడి పళ్ళు దొంగతనం చేయొచ్చా?
చేయచ్చో చేయరాదో తప్పైంది.
నువ్వు చేయొచ్చా?
మరి నువ్వు ఈ బియ్యం
నా పిల్లలు కాదనక మామిడి పళ్ళు దొంగతనం చేయొచ్చా? నువ్వు
మరి బియ్యం వస్తా దొంగతనం చేస్తా.
చెయ్యొచ్చా అంటే నీకు గుణపాఠం రావాలా బావా? నువ్వెంతనో నేనంత, నేనెంతనో నువ్వంత బావా. ఎందుకంటే అక్కడ ఎండి చేప పగిడి చేప చేస్తేనే మనకు బాలమామిడి తోట ఇచ్చిండు.
అవు అవును.
ఎవరు? బలి చక్రవర్తి రాజు. బలి చక్రవర్తి రాజుకు తగ్గ అయ్యో కీలు గుర్రం ఎద్దాము ఈ తందానా
తందానా
తందాను తందానా దానా
తందానా
శివలింగు.
తందానా.
రాజు పెళ్లి అని పిల్లగాడు చక్రవర్తి రాజు అతనికి తగ్గ కీలు మేలు గుర్రం ఎద్దామోయి బావా
ఓ బా
రామంజమోయి.
బావా
అట్లా రామజమాతముడు ఊరి బార్చ పట్టుకున్నాడు. అయితే కమ్మరి సింగులు అటువంటి శివలింగం అటువంటి అక్కడ అక్కడ ఊదే తిత్తి పట్టుకొని ఊపిరి తిత్తి అటువంటి ఊదే తిత్తులు పట్టుకొని అట్లా రామజం అటువంటి ఎవరు నాయన ఆ కమ్మరి శివలింగం ఇద్దరు కూడి అడవిలాకు మేలెల్లినా
అవు పుడుతుంది కమ్మర్ చోలింగు. ఆరా
బలి రామయ్య ఓ రామ రామ ఓ రామ రామ బలి రామయ్య ఓ రామ రామ.
రామ రామయ్య బావా
ఓ
బావా.
బావా
బావా ఎందుకంటే అటువంటి మనం వెళ్ళాము, మనకు అటువంటి దండం పెట్టే ఏ చెట్టు ఉంటుందో, మనం పోవంగా పోవంగా ఏ దాంట్లో చెట్టు మనకు దండం పెట్టి అంగి నమస్కారం చేస్తుందో దాని తొడక మీరు చేద్దామని చెప్పి రావంగా వాళ్ళ కులమున అటువంటి ఉన్నది ఎటువంటి పురుగు ఎటువంటి చెట్టు జూజూరంగుతాది.
అది తందానా
పురుగు చెట్టు చూసినారు
తందానా
రామంజీ కదరాయి కమ్మారి శివలింగం కదరా.
తందానా తందానా
బూరుగు చెట్టు చూసింది బావా, ఇది మన కులంకు చెందింది.
బూరు చెట్టు
బూరుగు చెట్టు అటువంటి మన నుంచి కింద మీద అటువంటి అంగుతుంది.
అట్లా రామోజీ
బావయ్యా నేను అటువంటి ఊరి భార్యతోటి నేను చెక్కలు తయారు చేస్తా, కానీ మోదుగు లెక్కతోటి కానీ అటువంటి ఎవరు నువ్వు అటువంటి అతుకు పెట్టాలని చెప్పి అటువంటి రాజు అటువంటి అక్కడ పెళ్లి కాని పిల్లగాడు చక్రవతి రాజు అరే కాళ్ళు అటువంటి నాలుగు కాళ్ళు వేసినారా తందరా,
ఆ ఆ తానా తందానా తానా తందానా
నాలుగు కాళ్ళు వేసినారా,
తందానా
రెక్కలు వేసినారా, మూతి తోక వేసినారా, మూతి తోక వేసినారా, కీలు మేలు గుర్రమోయి బూరుగు చెక్కలతోటి అతుకు పెడతాడు అటువంటి ఎవరు అట్లా రామన్యం
తందానా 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 తందానా. ఆయన లక్క తెచ్చి అటువంటి అవసరం రామోజీ కడగా పెట్టిండు, అతుకు పెట్టిండు.
లక్కతోటి ఏమంటాడు ఆ
ఆయన నాలుగల్లు తెల్ల కల్మతోక పయ్య గుర్రమైంది.
ఆ
గుర్రాన్ని తయారు చేసాం కానీ బావా నువ్వు పెద్దవాడివి, నేను చిన్నవాడిని బావా.
అవును
ఈ గుర్రాన్ని తయారు చేసాం కానీ మరి గుర్రానికి పానం పడాలంటే ఎట్లా
బావా ఎందుకంటే మన యుక్తి శక్తితోటి అటువంటి కీలు మేలు లేని గుర్రం తయారు చేశాం. నాలుగు తెల్లని నష్టతుక్క కలమతోక లక్క గుర్రం తయారు చేసినావు కానీ గుర్రంలో పారము లేదు కదా నోయి
బావా?
బావా.
ఓ శివ లింగో బావా
ఈ ఈ ఈ గుర్రానికి అటువంటి పారము లేదు, ఎట్లా చేద్దామోయ్?
ఎట్లా చేద్దామంటే
మన ఇంటి దేవుడు కాళికాదేవి కమల సంగయ్య రాము
మన ఇంటి దేవుడు కాళికాదేవి కమలా సంగయ్య, మన ఇంటి దేవుడు
కాళికా దేవుడు గుర్రముల ఉంచుదామా రాము.
కాళికా రామ దైవానందన రామ రఘురామ.
మన ఇంటి దేవుడు కాళికాదేవి కమల సంగయ్య ఈ గుర్రం కడపలో ఉంచుదామని చెప్పి మంత్రకల్లు యంత్రకల్లు అటువంటి ఎవరు నాయన కమ్మల శివలింగం అంటే రామన్యం ఏడు రాత్రి ఏడు పగళ్ళు కాళికాదేవి గుడి కాడ కాళికాదేవికి దండం బాయి కంచిక మాతకు దండమాయి,
కాళిక మాతకు దండమ్మాయి, కాళికాదేవి దండమా,
కాళికాదేవికి దండం బాయి కంచిక మాతకు దండమా.
కాళికాదేవి దండమ్మాయి, కంచికమాయి దండమా,
బొంబాయిలోనే ఉన్నది
బొగ్గులవ్వకే దండమా, బొంబాయిలో నా ఉన్నది బొగ్గులవ్వకే దండమా.
బొంబాయిలోనే ఉన్నది
దేవరా.
కాళికాదేవికి దండమా, ఏ కంచుక మాతకు దండమా.
ఆ కాళికా దేవికి దండం బాయి కంచిక మాతకు దండమా.
అమ్మా కాళికాదేవి శ్రీ శారదంబవి శ్రీ భక్త పోషవి భద్రకాళి ఇందు రామమ్మ నీ భక్తుని మమ్మేలు మాయమ్మ.
శ్రీ శారదంబవి శ్రీ భక్త పోషవి భద్రకాళి ఇందు రావమ్మ భక్తులై మమ్మేలు మాయమ్మ.
కృతయుగములోన రేణుక మాతు,
కృతయుగములోన రేణుకా మాతవి,
త్రేతయుగములోన సీత వీరదివాయి,
త్రేతయుగములోన సీత వీరతివాయి,
ద్వాపర యోగమున ద్రౌపది దేవి,
ద్వాపర యుగమున ద్రౌపదీ దేవివై.
ఆహా కలియుగమందున ఓయమ్మ
యమ్మ కనక దుర్గమ్మ మాయమ్మ కలియుగమందున ఓయమ్మ కనక దుర్గమ్మ మాయమ్మ.
ఆ ఊరు నెలకోడి ఊరడి తల్లివై,
ఊరూర నెలకోటి ఊరడి తల్లివై,
ఊరూరు నెలకోడి ఊరడి తల్లివై,
ఊరూర నెలకోటి ఊరడి తల్లివై,
పొలిమేర లోపల పొలిమేర శక్తివై,
పొలిమేరు లోపల పొలిమేర శక్తివై,
ఆ మధ్యాహ్నం పూలోన పత్తి పోషమ్మవే,
మధ్యనం పూలోన బద్ది పోషమ్మవై,
నెలవంచ మందురే ఓయమ్మ నేను
నెల్లూరి సీమలో మాయమ్మ నిలవంత వందురే ఓయమ్మ నెల్లూరి సీమలో మాయమ్మ.
అరరరరర బొంబాయిలో నిన్ను మమ్మాయి వందరు,
ఒరే బొంబాయిలో నిన్ను మమ్మాయి వందురు, ఇట్లా బొంబాయిలో నిన్ను మమ్మాయి వందురు,
బొంబాయిలో నిన్ను మమ్మాయి వందరు, పూలు కుంకుమతోటి పూజలు ఎత్తురు,
పూలు కుంకుమతోటి పూజలు ఎత్తును,
మా లక్ష్మీదేవి వే ఓయమ్మను మా బాలయుండవే మాయమ్మ.
మహాలక్ష్మీదేవివే ఓయమ్మ మా పాలయుండవే మాయమ్మ.
ఆ పాతాల లంకల కాళీకదేవి
పాతాళ లంకల కాళికా దేవివై
నరులాని గోరగా ఆంజనేయుడు వచ్చి
అరవని కోరగా ఆంజనేయుడు వచ్చే
రాక్షస రక్తమే ఓయమ్మ నీకు వారికి జరిగనే మాయమ్మ.
రాక్షసుల రక్తం ఓయమ్మ అరగింపు జరిగనే మాయమ్మ.
ఆ నిన్ను వర్ణించేది మేమెంత వాడము, అరరరరరై నీ దాసదాసము నీ చిన్న పుత్రులము,
నిన్ను వర్తించేటి మేమెంత వారలము, నీ దాస దాసులము నీ చిన్ని పురుషులము,
నిన్నేడవాయవే ఓయమ్మను మా కన్న తల్లివే మాయమ్మ.
నిన్నెడవాయమే ఓయమ్మ మా కన్న తల్లివే మాయమ్మ.
ఆ భాద్రపద మాసమున బహుళ పక్షి వినాడు
భాద్రపద మాసమున బహుళ పక్షమి నాడు
అమావాస దినమందు అమ్మ నక్కలు కూడి
అమావాస్య దినమందు అమ్మాల కలుగుని
నీ పాట పాడరే ఓయమ్మను బాలుడా చదివేరు మాయమ్మ.
నీ పాట పాడేరే ఓయమ్మ బాలుడా చదవేరు మాయమ్మ.
ఆ అంగానమును నీకు మంగళారతి తెస్తే అరరరర అంగైన రత్నాల శృంగార పాలేరు
అంగారమను నీకు మంగళారతులు అంగైన రత్నాల శృంగార పాలేరు
తుంగార
అంగీకరించవే ఓయమ్మను బంగారు తల్లివే మాయమ్మ.
అంగీకరించవే ఓయమ్మ బంగారు తల్లివే మాయమ్మ.
తల్లి వరకాలివి నీవు మంకాలివి నీవు జగములేలే ముదివమ్మ.
ముదతివమ్మ.
పదవిలో ఆకాశవేణి పంచభూతాది మది నువ్వు కామరూపము నీవు.
ఆ
దుష్టులు వడి చతుర్గుణ నీవు భక్తుల్ని కాపాడే బ్రహ్మరాణివి నీవు.
ఆ
శ్రీ సరస్వతి వాసర దాసరుదేశ్వరి నిన్ను తలతు జనదో
ఓ
అమ్మా
కాళికా దేవి
దేవి.
ఓ
ఎందుకంటే వాడు ఏడు రాత్రులు ఏడు పగలటువంటి ఎవరు అక్కడ వాళ్ళ కాళికాదేవి కమల సంగని అటువంటి వేడుకుంటారు. అట్లా రామన్యము కమ్మర నీకు.
కమ్మరి శివలింగు అట్లా రామోజీ ఎప్పుడైతే వేడుకున్నారు ఆ కాళికాదేవి కమల సంగయ్య దగ్గు దగ్గు రమండినారా ప్రత్యక్షము వాయినారా.
దగ్గు దగ్గున వండినారా ప్రత్యక్షము వాయినారా.
ఆ ఇంటవ శివలింగు నీవు, ఇంటవ రామోజీ నీవు,
ఇంటవ శివలింగు నీవో, ఇంటవ రామోజీ నీవో.
ఒరి కొడకా రామోజీ కమ్మరి శివలింగు, మా భక్తులు మీరు చిన్ననాటి నుంచి మీ తాత తరతరాల నుంచి మమ్మల్ని పూజించేవారు మీరు. ఇవాళ రోజు నుండి మీకు సత్యంగా ఉండేవాళ్ళం మేము.
అవును,
ఏమి శభాష్
మీకేమి కావాలా కొడుక అడిగింది ఇస్తారా మీకు, మీకేమి కావాలా కొడుక
అడిగింది విస్తరా మీకు, మీకేమి కావాలా కొడుకా?
చలో కోరుకోండి భక్తులారా, అడిగింది మీకు ఇచ్చేదానో కోరుకోండి భక్తులారా,
కోరుకోండి భక్తులారా.
భక్తులారా ఏమి కావాలా బిడ్డ, ఎందుకొరకు మమ్మల్ని పిలిచారు?
మళ్ళీ
అగో మా తోడి పుణ్య గలరో బిడ్డలారా.
అమ్మా కాళికాదేవి, అమరా కాళికాదేవి,
కాళికాదేవి
అవును
గాంధర్వపురి పట్టమలే రాజు, గాంధర్వ రాజు కుమారుడైన బలి చక్రవర్తి రాజు, బలిరే బలి చక్రవర్తిగా అటువంటి రాజు అటువంటి పెళ్లి కాని పిల్లడు పవిత్రమైన వాడు.
అవును
అవును
అతని దగ్గర ఒక కీలు గుర్రం తయారు చేశాము.
అవును
అవును
లక్క గుర్రం తయారు చేసిన తల్లి కాళ్ళు అటువంటి అక్కడ ముక్కు నోరు అటువంటి అన్ని తయారు చేసినాము. కానీ కానీ గుర్రంలో అటువంటి బాణం లేదు.
ఆ లేదు.
లక్క గుర్రంలో నువ్వు కూర్చుంటావే అమ్మా
అవ్వా.
కాళికాదేవి,
కమల సంగయ్య.
కాళికాదేవి కమల సంగయ్య, మీరు ఇద్దరు దేవతలు అటువంటి కాటువంటి గుర్రంలో అటువంటి గుర్రంలో మీరు ఉండాలి. ఈ గుర్రం మీద కూర్చుండేవాడు చక్రవర్తి రాదు, బలి చక్రవర్తి రాదు. ఎందుకంటే అన్ని తయారు చేసిన కూడా బాణం లేదు.
బిడ్డ ఇవాళ రోజు నాడు మా ఊరికి దేశానికి రాజు బలి చక్రవర్తి అంటే ప్రపంచంలో పేరు వినవాడు. అలాంటి ఇవాళ మహారాజు ఈ కీలు గుర్రం మీద ఇవాళ కూర్చోవాలమ్మా. ఈ గుర్రం మీద కూర్చోవాల రోగమంతా ఇవాళ మహారాజు ఈ దేశమంతా తిరగాల, గుర్రానికి ప్రాణం పడాలా, ప్రాణం పడాలంటే గుర్రంలో మీరు ఉండాలి ఉండాలా అని అంటారు.
గుర్రంలో ఉండాలి. అవును, అది గుర్రంలో ఉండాలి. అది
కానీ ఓ కొడక అట్టి విషయం మీరు కోరతలేరురా బిడ్డ.
ఇవాళ రోజు నాడు గుర్రముల మేము ఉండాలంటే కొడుక అట్టి విషయము కాదు.
ఆ
దేవాన దేవతలము అంటూ ముట్టు తలిగే వాళ్ళము కాదు కొడుక.
ఆ
కాదంటేనేమో మీకు బాధ, ఇవాళ లేదంటేనేమో మీకు బాధ అవుతుంది రో కొడుక.
ఆ
ఈ కీలు గుర్రంలో మేము ఉండాలంటే మేము కోరినా ఐదు ఒక ఇవాళ మనములు కాపాడిననుకో దేశము దింపేదాము తందానా, రాజ్యము దింపేదాము, దేవలోకము తీసుకుపోతాము, చూడనని దేశము కదరో తందానా.
ఆ ఆ
ఊరి కొడుక మీ మాట తీయకుంటా ఈ గుర్రములోన మీ మిత్రం ఉంటాము, కాళికాదేవి కమల సంగయం ఉంటాము. గాని ఐదు మేము చెప్పిన మనములు కాపాడిందనుకో ఈ దేశమే కాదు తిరగరాని దేశము దింపుదాము.
ఐదు మనములు తిరగరాని దేశం. ఆ ఇంద్ర
ఇవాళ ఇంద్ర ఇవాళ ఇంద్రలోకం కూడా చూపిస్తాము కదరో.
ఓ అయ్యా అమ్మా, ఐదు అటువంటి చక్రావతి రాజు పెళ్లి కానీ పిల్లగాడు అటువంటి గుర్రం మీద అటువంటి కూర్చుంటాడు. కానీ గుర్రములు అటువంటి మేము ఉంటాం కానీ ఐదు మనములు కాపాడితే ఈ నరలోకం కాదు ఇంద్ర లోకం కూడా చూపిస్తామని పలికావు. మళ్ళీ మరి ఐదు మనములు అంటే ఏంటి చెప్పండి కాళికాదేవి కమల సంగయ్య. ఆ మనములు మేము రాజుకు చెప్తాం.
వినుకోండి మా యొక్క మాటలు. చూడు బిడ్డ, మీ మాట తీయకుండా గుర్రముల దొర్రాలంటే ఐదు మనములంటే ఐదు కండిషన్ అట్టి విషయం కాదు.
అవును.
ఒకటోది, ఆడపిల్లతో ఎవరి కామం చేసి ఈ గుర్రం మీద కూర్చోరాదు.
ఒక్కటి,
ఒక్కటి,
రెండోది, ఆడపిల్లని ఈ గుర్రం మీద కూర్చుండబెట్టరాదు.
రెండు,
రెండోది,
మూడోది, ఈ గుర్రానికి అంటూ ముట్టు తలగరాదు, బాలింత ముట్టు తలగరాదు.
రైట్,
మూడోది
మూడోది. నాలుగోది, ఈ గుర్రాన్ని మూడు బదాల కాడ ఈ గుర్రాన్ని దించరాదు.
దించరాదు.
నాలుగైంది,
దుమ్ము ధూళి ఈ గుర్రం మీద మంది నడిచిన దుమ్ము ధూళి ఈ గుర్రం మీద పడద్దంటే నాలుగో తొవ మూడు తొవలుగా దించరాదు.
నాలుగైంది. అది
ఇక నాలుగోది, ఈ గుర్రానికి ఒక అగ్నినేత్రం చూపించరాదు,
లక్కతో అతుకు పెట్టిన గుర్రం కాబట్టి ఐదు అటువంటి గుర్రం మీద అగ్ని ఎక్కడ అగ్ని పెట్టరాదు.
అది కరిగిపోతుంది. అది
అగ్ని పెట్టరాదు.
ఓకే.
ఈ ఐదు మనములు గీట మీరాదు అంటివి ఇవాళ బలి చక్రవర్తి. ఈ ఐదు మనములు కాపాడి అనుకో కొడక కృత త్రేత ద్వాపర కలియుగం కాకుండా దేవన దేవలోకం ఎండికొండ తీసుకుపోతాము.
నరలోకం ఇంద్ర
ఇంద్ర సభ చూపిస్తాము కొడక, దేవన దేవలోకం అందరి దేవతలు చూపిస్తాము.
అవును.
ఈ ఐదు మనములు కాపాడింది అనుకో మీ మాట మేము తీయబోము. చలో ఎంత వాటారమో మీ మాట మేము తీయబోము. ఈ ఐదు మనములు కాపాడు అని చెప్పి మీ రాజుకు చెప్పండి. కానీ ఐదు మనముల కొడక ఏదొక్క తప్పినా గాని అగో ఈ రోజు మీ రాజు మీకు చేతుకు దక్కడు కలరు.
అడిగిన ఓ అయ్యా బావా అర్థమైందా?
ఆ అర్థమైపోయిగా.
ఎందుకంటే కాళికాదేవి కమల సంగయ్య గుర్రం కడుపులో ఉంటారట. అయితే అటువంటి పవిత్రమైన వాడు చక్రవర్తి రాజు నా మీద అటువంటి గుర్రం మీద కూర్చుంటున్నారా? ఇది మనములు ఆడితాటితో భోగం చేసి స్త్రీతో భోగం చేసి మహిళ వస్త్రం మీద గుర్రం మీద కూర్చుంటున్నది ఒకటి.
ఆవు ఒకటి,
ఆడిదాన్ని గుర్రం మీద కూర్చుండబెట్టరాదు.
రెండోది,
ఐదు అటువంటి బాల్యంలో ముట్టు జరగరాదు.
మూడోది
మూడు పదాలు నడమల గుర్రం నింపరాదు.
నింపరాదు,
ఐదు అటువంటి అగ్ని అటు గుర్రం మీద పెట్టరాదు.
పెట్టరాదు.
ఐదు మనములు కాపాడితే తిరగరాని దేశం కాదు. ఇంద్ర అటువంటి ఇంద్ర సభం కూడా కొండబోతున్నది.
ఆ కాదంటే
కాళికాదేవి కమల సంగయ్య ఐదు మనుములు ఎట్లాంటి ఏదన్నా అటువంటి తప్పినా అడిగిన సాభాగమవుతాడు మీ రాజు మీకు దక్కడు అని అన్నది.
దక్కనాడు.
అంతేనా?
అరే బజార్ ఇప్పుడు బాగా అవుతా తీసుకుపోపా.
అలా కాదు.
అయితే పదహారు మీద పదహారు పోనని చేసిన మావన బామ్మర్ది
అరే చేద్దాం, ఇదిగో చెప్పేవాడు చెప్దాం.
కథ.
అరే
ఎందుకంటే అతనికి తగ్గటువంటి గుర్రం తయారు చేసినాము. అయితే అటువంటి మనం అటువంటి మాట రాజుకు చెప్పుదామని చెప్పి నేను గుర్రము పట్టుకొని వస్తానున్నా.
బా
మహారాజు
ఆ కీలు గుర్రం పట్టుకొని రాజు దర్బారు కాడ గుర్రం దించారు.
దించారు.
అయ్యా చక్రవర్తి.